వారాహిమాత శరణు వేడిన వారిని ఎన్నడూ విడిచిపెట్టదని తిరుచానూరు వారాహి ఆలయ వ్యవస్థాపకులు మహారుద్రస్వామి పేర్కొన్నారు. తిరుచానూరు స్వర్ణముఖి నది సమీపంలో కొలువై ఉన్న ఆదివారాహి ఆలయంలో శరన్నవరాత్రుల ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో సోమవారం శ్రీ వారాహిమాతకు ప్రీతికరమైన పంచవ్యతిదే నాడు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ వారాహిమాతను సుప్రభాత సేవతో మేల్కొలిపారు. భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు. సాయంత్రం అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో, గోక్షీరం, పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం హోమాది కార్యక్రమాలు నిర్వహించి భక్తి ప్రపత్తులతో పంచమి హారతులు నిర్వహించారు. భక్తులందరూ పాల్గొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు మహారుద్రస్వామి మాట్లాడుతూ శ్రీ వారాహిమాతకు సర్వనవరాత్రులు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ ఆలయంలో నాలుగు సంవత్సరాల నుండి నవరాత్రులు నిర్వహిస్తూ వస్తున్నామని తెలియజేశారు. అలాగే శ్రీ వారాహిమాత భక్తులు మున్సిపల్ రెవెన్యూ అధికారి లోకేశ్వర వర్మ మాట్లాడుతూ శ్రీ వారాహి అమ్మవారిని శరణు వేడుకుంటే ఎటువంటి కష్టాల నుండైనా మనం బయటపడవచ్చని అన్నారు. ఈ ఆలయంలో వారాహిమాతను కొలవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వారాహిమాత భక్తులు, పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
వారు కోరి కోరి కోరిన కోరికలను తీర్చుతూ కొంగు బంగారమై ఉన్నది. ప్రతి ఒక్కరూ ఇంతవరకు ఈ ఆలయాన్ని సందర్శించినటువంటి భక్తులు కూడా తిరుచానూరు నుంచి ముళ్ళపూడి పోయే దారిలో ఈ వారాహి దేవాలయం కలదు. ఈ వారాహి దేవాలయాన్ని దర్శించి వారి వారి సమస్యల నుంచి, వారి కష్టాల నుంచి కష్టాలను తొలగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. జై వారాహి, నమో వారాహి. పన్నెండవ తేదీ, ఈ నెల పన్నెండవ తేదీన ఆఖరి ఉత్సవం జరుగుతుంది నవరాత్రుల్లో. ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకి అది సాధకులు చేసేటువంటి పూజా కార్యక్రమం బాలా త్రిపుర సుందరి పూజ అని తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలను, బాలికలను కూర్చొని పెట్టి వాళ్లకు పాద పూజలు చేసి వాళ్లకు బట్టలు పెట్టి వాళ్ళకి తీపి పదార్థాలను తినిపించి యథావిధిగా వాళ్ళని దేవీ స్వరూపాన్ని ఏ విధంగా పూజిస్తామో ఆ విధంగా బాల బాలికలందరినీ కూర్చొని పెట్టి పూజిస్తాను. దాని తరువాత సుమతి పూజ అని, సుమంతి పూజ అనేసి మా ఏడు మంది మహిళలను కూర్చొని పెట్టి వాళ్ళు పాదాలు కడిగి వాళ్ళకి పాలాభిషేకం, పాదాలకు పాలాభిషేకం చేసి అదేవిధంగా తీపి పదార్థాలను తినిపిస్తూ వాళ్ళకు బట్టలు పెట్టి దక్షిణ పెట్టడం ఆనవాయితీగా వస్తున్నది. దాని తర్వాత అర్ధనారీశ్వర పూజ అని ఒకటి ఉంటుంది. అర్ధనారీశ్వర పూజ అంటే వాళ్ళు నాకు తెలుగులో నాకు తెలిసిన భాష, నాకు తెలిసినటువంటి తాంత్రిక భాష అర్ధనారీశ్వర అంటే అటు ఆడ మగ కాని వాళ్ళను కూర్చొని పెట్టి ఇదే పద్ధతిలో వాళ్ళ కాళ్ళకు పాలాభిషేకం చేసి బట్టలు పెట్టి తీపిని అందించడం జరుగుతుంది. దాని తర్వాత మహావారాహి యాగము, చండీ మహాయాగము జరుగుతుంది. సాయంత్రం అమ్మవారి యథావిధిగా అమ్మవారి దర్శనము, అభిషేకాలతో ఆ రోజు ఈ శరన్నవరాత్రులు ముగుస్తాయి. ఇందులో భక్తులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరి ప్రార్థిస్తున్నాను. జై వారాహి, నమో వారాహి, రక్ష రక్ష వారాహి.